మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై కలలుగంటున్నారా? అయితే మా వద్దకు తీసుకురండి, మీ కలలకు భరోసా ఇస్తాం. మీ చిన్నారులు విద్యతో పాటు ఆటపాటల్లో రాణించాలనుకుంటున్నారా? అందుకు మన తేటగుంట హై స్కూల్లో చేర్పించండి. మీ ఆశలకు ఆసరా అవుతాం. మీ బంగారు గారాబాల్ని అక్షర జ్ఞానం లేదని అందరూ అవహేళన చేస్తున్నారా? అయితే మాకు అప్పగించండి, అక్షర పుష్టితో గొప్పవాళ్ళని చేస్తాం. మీ పసికూనలో వైకల్యం గలవారిని చదువుకు దూరమైపోతున్నారని బెంగపడుతున్నారా? అయితే మాకు అందించండి, మాకు అప్పగించండి. జీవన విలువలు ఉన్న ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దుతాం. విద్యార్థుల సంపూర్ణ మూర్తిమత్వానికై ఆరోగ్య పరిరక్షణలో భాగస్వామ్యులను చేస్తుంది జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల తేటగుంట.
శక్తి సంభృతం యుక్తి సంభృతం, శక్తి సంభృతం యుక్తి సంభృతం, శక్తి యుక్తి సంభృతం భవతు భారతం. శక్తి యుక్తి సంభృతం భవతు భారతం. శస్త్రశాస్త్రధారకం భవతు భారతం.
భారతీయ జీవన విలువల్ని, సంస్కృతి సంప్రదాయాలను పిల్లలకు చేరువ చేస్తుంది మన ఈ పాఠశాల.
సంస్కృతం రీతి నీతి సంస్కృతం భవతు భారతం. రీతి నీతి సంస్కృతం భవతు భారతం.
అందరికీ నమస్కారం. వార్తలు చదువుతున్నది ప్రశాంతి, సెవెంత్ క్లాస్. మా పాఠశాల జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల తేటగుంటలో ఇంటర్నేషనల్ డిజేబిలిటీ డే మరియు నేషనల్ మ్యాథ్స్ డేలను ఘనంగా నిర్వహించారు. ఆ వార్తా విశేషాలను ఇప్పుడు చూద్దాం.
Good morning everybody. ఈరోజు డిసెంబర్ 22 శ్రీనివాస రామానుజన్ గారి జన్మదినం సందర్భంగా మనం జాతీయ గణిత దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం.
తేటగుంట జిల్లా పరిషత్తు ఉన్నత పాఠశాల గణితోపాధ్యాయులు నోటుబుక్కుల్లోనూ గ్రీన్ బోర్డుల మీద వివరించడం మాత్రమే కాదు, గణితాన్ని అనుభవంలోకి తేవడానికి, గణితం మీద విద్యార్థులకు భయాన్ని పోగొట్టడానికి సర్వదా ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు.
ராகம் வானம் வரை போகும் என் கானம் இன்று அரங்கேறும்.
ఇక్కడ పాఠశాలలో ఉన్న అటల్ టింకరింగ్ ల్యాబ్ ద్వారా విద్యార్థుల శాస్త్రీయ ఆలోచనలను రెక్కలు కట్టుకుని ఎగిరేలా సైన్స్ ఉపాధ్యాయులు ప్రోత్సహిస్తారు. దానిలో భాగంగా రోబోటిక్స్, డ్రోన్స్ వంటి సాంకేతికతను నేర్పుతారు. పాఠ్యాంశాలను ప్రాజెక్టులుగా అనుభవంలోనికి తీసుకువస్తారు.
పాఠాలను పరీక్షలకు మాత్రమే కాకుండా జీవిత లక్ష్యాలను అందుకోవడానికి విద్యార్థులలో శాస్త్రీయ దృక్పథం వైపు నడిపిస్తారు ఇక్కడ సైన్స్ ఉపాధ్యాయులు.
మిలిటరీ పర్పస్గా యూజ్ చేయొచ్చు, సెక్యూరిటీలో యూజ్ చేయొచ్చు, ఎనీ రెస్క్యూ ఆపరేషన్స్లో కూడా మనం యూజ్ చేయొచ్చు డ్రోన్స్ని.
ஏறும் ஏழை சொன்ன கீதம் கேட்கவில்லையா?
విద్యార్థుల చేత ర్యాలీ నిర్వహించి తెలుగు భాష గొప్పతనాన్ని ప్రజలకు తెలియపరిచారు. కవులు మరియు భాషా విశిష్టతలు తెలుపుతూ ఫోటో ప్రదర్శనను ఏర్పాటు చేశారు. గిడుగు రామ్మూర్తి గారి చిత్రపటానికి నివాళులర్పించి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు.
భాషా బోధన అంటే అక్షరాలు దిద్దించడం మాత్రమే కాదు, తెలుగు సంస్కృతి సంప్రదాయాలను, విలువలను, కళలను మిళితం చేసి బోధిస్తారు ఇక్కడ భాషా ఉపాధ్యాయులు.
అల్లి బిల్లి కలలా రావి, అల్లుకున్న కథలా రావి, అల్లి బిల్లి కలలా రావి, అల్లుకున్న కథలా రావి, మల్లెపూల.
విద్యార్థులలో దాగి ఉన్న కళలను వెలికితీసి ప్రోత్సహించేందుకు గ్రామ ప్రజలు, తల్లిదండ్రుల సమక్షంలో సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం ద్వారా కళలలో శిక్షణ అందించడము ఇక్కడ విద్యలో భాగమే.
गणदैवताय गणध्याय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि.
Come on, sit down.
నేను కులాసాగా కూర్చోడానికి రాలేదు రూథర్ఫర్డ్.
Now మనం స్నేహితులం కాబోతున్నాము.
నేను నా ప్రజలు నానా హింసలు పెట్టి నాతో స్నేహం చేస్తావా రూథర్ఫర్డ్? నువ్వింత నయవంచకుడివి, నరరూప రాక్షసుడు అని అనుకోలేదు.
మిస్టర్ సీతారాం.
విద్యార్థుల కళా భవిష్యత్తులకు ఇక్కడ పునాదులు నిర్మించబడతాయి. భయం, భీతి, సిగ్గు, బిడియం పోగొట్టి విద్యార్థులకు ఇక్కడ జీవన నైపుణ్యాలు నేర్పబడతాయి.
భోగవిలాసాల కోసం ప్రజల జీవితాన్ని బలిపెడుతూ మీ కాళ్ళు కడిగే పక్ష సామంతులు ఈ దేశంలో చాలా మంది ఉన్నారు. నన్ను ఆశ పెట్టే వ్యర్థ ప్రయత్నం మాని సంధి సత్యం చెప్పు.
విద్యార్థుల మనోవికాసానికై పాఠ్యపుస్తకాల పరిజ్ఞానంతో పాటు అనుభవ జ్ఞానం కోసం విజ్ఞాన విహారయాత్రలు ఇక్కడ పరిపాటి. తేటగుంట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నుంచి విచ్చేసిన 8వ తరగతి విద్యార్థులకి అందరికీ స్వాగతం, సుస్వాగతం.
ప్రభవ విభవ శుక్ల ప్రమోదూత ప్రాజస్పాతి అంగిరస శ్రీముఖ.
ఎలాంటి కఠినమైన బోధనాంశాలైనా ఆనందాలు, సంతోషాలు విద్యార్థుల్లో వెల్లివిరిసే ఆటపాటలవుతాయి ఈ మన పాఠశాలలో.
శ్రావణం భాద్రపదము ఆశ్వయుజము కార్తీక మార్గశిరము పుష్యం మాఘం ఫాల్గుణం.
ప్రతి పాఠంలోనూ నాయకత్వ లక్షణం, ఐకమత్యం, దేశభక్తి, సోదరభావం, స్నేహతత్వం బోధింపబడుతుంది మన ఈ తేటగుంట పాఠశాలలో.
జ్యేష్ఠమూలము ఆషాఢ ఉత్తరాషాఢ శ్రావణం ధనిష్ట.
తీర్చు సమయమొచ్చే విద్యార్థి, నీ తల్లిదండ్రి రుణం తీర్చు విద్యార్థి.
భారతీయ గురుకులాలలో విద్యార్థులను తీర్చిదిద్దిన రీతిగా మాతృభక్తి, పితృభక్తి, బంధుత్వాల ఆవశ్యకతను నేర్పించుటలో విద్యార్థులే నటచక్రవర్తులు, నట సార్వభౌములవుతారు ఈ పాఠశాలలో.
ఆకాష్, మనం చాలా తప్పు చేస్తున్నాం రా. మన తల్లిదండ్రులు చాలా కష్టపడి చదివిస్తున్నారు, కానీ మనం మాత్రం విచ్చలవిడిగా తిరుగుతున్నాం రా. అది తలుచుకుంటే నాకు చాలా బాధ అనిపిస్తుందిరా.
సారు పాడిన పాట వింటుంటే నా గురించి, నా తల్లిదండ్రులు పడిన కష్టం గురించి పాడినట్టే ఉందిరా. ఆ పాట తలుచుకుంటుంటే
నవమాసాలు మోసి కనిపెంచిన నీ తల్లికి, ఆరుగాల శ్రమ చేసి పోషించిన నీ తండ్రికి, తాము తిని తినకాలు పెరగనిగా, తాము తిని తినకాలు పెరగనిగా, నీ చెయ్యి కందకుండ పెట్టె ముద్దకి.
పిల్లల్లో ఉండే కళను ప్రోత్సహించడానికి, గొప్ప కళాకారులుగా తీర్చిదిద్దడానికి వారిని ఎంత దూరమైనా తీసుకెళ్తుంది, వారికి గొప్ప వేదికను అందిస్తుంది మన పాఠశాల.
అయినా తక్కువేమి కాదే, ప్రేమకు సాటేది లేదే. రైలు బండి కూతే సన్నాయి పాట కాగా రెండు మనసులొకటయ్యేనా. కోయిలమ్మ పాటే అందమైన మనసులో ఇంత అలజడి.
పచ్చదనంతో పాఠశాలను సుందరీకరణ చేయడమే కాదు, గ్రామాన్ని సస్యశ్యామలం చేయడానికి పాఠశాల ఏకో క్లబ్ ద్వారా ప్రతి విద్యార్థిని భాగస్వామ్యం చేస్తూ సామాజిక బాధ్యత వైపు ఈ పసిప్రాయాలను నడిపిస్తుంది మన పాఠశాల.
అటువంటి దివ్యాంగుల్ని గుర్తించడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. రీసెంట్గా 21 రకాలైనటువంటి దివ్యాంగులకు కూడా సదరన్ సర్టిఫికేట్స్ ఇమ్మని చెప్పి ఒక జీవో నెంబర్ 37 కూడా జారీ చేయడం జరిగింది. ఈ విధంగా మా పాఠశాల నందు దివ్యాంగులకు ఆటల పోటీలు, పాటలు, డ్యాన్సులు, డ్రాయింగ్లు, అన్ని రకాలైనటువంటి పోటీలు నిర్వహించి వాళ్ళకి బహుమతి ప్రదానం.
అంగవైకల్యం కలిగిన పిల్లల కోసం తల్లిదండ్రులుగా మీరు బెంగపడుతున్నారా? అయితే అలాంటి పిల్లలను మాకు అప్పగించండి. ప్రేమతో వాళ్ళని చేరదీసి విద్యాబుద్ధులు నేర్పిస్తాం. విద్యార్థులు గొప్ప నాయకత్వ లక్షణాలతో ఒక నాయకుడిగా ఎదగడానికి వారి జీవితాశయాల సాధనలో తొలి అడుగులకు అంకురార్పణలు ఇక్కడే జరుగుతుంటాయి.
క్షీరములాయే ఆ మథనం ఒక అమృత గీతం.
విశాలమైన మన పాఠశాల ఆట స్థలం మనోహరంగా ఆహ్లాదకరంగా ఉండడమే కాదు, అనేక మంది విద్యార్థులకు అనేక క్రీడలలో జిల్లా రాష్ట్ర స్థాయిలో పథకాలు సాధించడానికి తర్ఫీదిచ్చింది. ఆంగ్లంలో 80% పైగా పిల్లలు అనర్గళంగా మాట్లాడగలగడం మన ఆంగ్లోపాధ్యాయుల ఘనతే. తల్లికి వందనం పేరుతో ప్రతి విద్యార్థి తల్లికి నగదును అందివ్వడమే కాదు, ఒక్క రూపాయి ఫీజు కూడా కట్టనవసరం లేదు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యా పథకం ద్వారా uniform, school bag, note books, text books, షూలను ఉచితంగా అందిస్తుంది మన ప్రభుత్వ పాఠశాల. మనబడి మన భవిష్యత్ పథకం ద్వారా విశాలమైన తరగతి గదులు, టాయిలెట్స్, ఫర్నిచర్, స్వచ్ఛమైన మంచినీరు, అభివృద్ధి పరిచిన ఆట స్థలం, ఇంగ్లీష్ ల్యాబ్స్, పూర్తిగా విద్యుదీకరించబడిన పాఠశాల మన తేటగుంట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల. ఆంధ్రుల అన్నపూర్ణ డొక్కా సీతమ్మ వారిది భోజన పథకం ద్వారా రోజుకో మెను, గుడ్లు, చిక్కీలు, రాగిజావ అందివ్వడమే కాదు, నెలకోసారి కంటి పరీక్షలు, ఐరన్ ఫోలిక్ మాత్రలు, ఆల్బెండజోల్ మాత్రలు వేయబడుతున్నాయి. ముఖ్యంగా మన పాఠశాలలో ప్రతి సంవత్సరము సగటున ఇద్దరు ఎన్ఎంఎంఎస్ సెలెక్ట్ అవ్వడము, రిలయన్స్ వంటి క్విజ్ కాంపిటీషన్లో విజయం సాధించడము మన సాంఘిక శాస్త్రోపాధ్యాయుల ఘనతే. అలాగే ట్రిపుల్ ఐటీకి ప్రతి సంవత్సరం ఇద్దరు సెలెక్ట్ అవ్వడము ఒక పెద్ద అచీవ్మెంట్. 82% సగటుతో 10వ తరగతి ఫలితాల్లో విజయం దుద్దుబి. ఇవన్నీ పాఠశాల సాధిస్తున్న విజయాలే.
ఉచితమని ఈ చదువుని చులకనగా చూడమాకు, దూరపు కొండలు నును పని తెలుసుకోవేరా. సర్కారు బడికి నీవు చక్రవర్తి.
ఇది మన బడిరా, కన్న తల్లి ఒడిరా, అనురాగపు ఆనందపు లోగిలిరా. మనది అన్న మాటలోనే మమకారం దాగి ఉంది, మన బడి అన్న మాటలో స్వేచ్ఛా స్వాతంత్ర్యం ఉంది. ఇంకెందుకు మరి ఆలస్యం? మన ప్రభుత్వ పాఠశాల తేటగుంటలో మీ పిల్లలను జాయిన్ చేయండి. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై పాటుపడండి.